రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న విద్యా కానుక కిట్లు పంపిణీలో భాగంగా చిత్తూరు జిల్లా పీలేరు పట్టణం అయ్యప్పరెడ్డి కాలనీ జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో జగనన్న విద్యా కానుక కిట్లను స్థానిక వైసీపీ నేతల చేతుల మీదుగా విద్యార్థులకు జగనన్న విద్యా కానుక పథకం కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయిని ఎన్ జయమ్మ మాట్లాడుతూ ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చి జగనన్న గోరుముద్ద, అమ్మఒడి, నాడు నేడు ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారని, విద్యాశాఖలో సంక్షేమ పథకాల ద్వారా డ్రాప్ అవుట్స్ను తగ్గించడం, ప్రాథమిక స్థాయి నుంచి అత్యుత్తమ విద్యను అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నందుకు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. పై కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుని జయమ్మ, మార్కెట్ కమిటీ చైర్మన్ కడపగిరి, మైనారిటీ నాయకులు డాక్టర్ హబీబ్ బాషా, షామియానా షఫీ, స్టాంపుల మస్తాన్, వైసీపీ నాయకులు ఎం భానుప్రకాశ్ రెడ్డి, డివి రమణ అలియాస్ పెద్దోడు, హర్షవర్ధన్ రెడ్డి, పాఠశాల ఉపాధ్యాయునిలు ఝాన్సీరాణి, మధులత, మెహబూబ్ జాన్, కె సుధారాణి, జానం సుజాత, why Srikala, G Soujanya, M Swarnalatha, G Vijayakumari, are Sampoorna, Swapnalatha, Prasannalakshmi తదితరులు పాల్గొన్నారు.
ఏ రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో ఎక్కడ జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ విద్యకు వైద్యానికి మన జగనన్న తోడిస్తూ ఉండే కార్యక్రమాలు అంత ఇంత కాదు. 15,000 రూపాయల అమ్మఒడిని ఒక 4 నెలల ముందు వేసి మళ్ళా నెక్స్ట్ ఇయర్కు 15,000 రూపాయలు వేసి విద్యార్థిని తల్లిదండ్రులకు విద్య అనేది ఆస్తిగా మనకు ఒక ప్రాపర్టీగా అతను ఒక బహుమతిగా ఇస్తున్నారు. ముందు కాలంలో పిల్లవాళ్లకు ఆస్తి పెట్టాలా అది పెట్టాలి.
జరిగింది. ఆ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి మా పాఠశాలకు విచ్చేసిన మా వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. నిన్నటి రోజు అయితే రావడానికి వీలు లేదు అని చెప్పారు హబీబ్ సార్ గారు. అయితే లేదు సార్, ఒక్క కార్యక్రమానికన్నా మాకు అటెండ్ అవ్వండి అని.
చైర్మన్ గారు.
పాఠశాల విద్యార్థులకు ఏమేమి అవసరమో 3 జతల యూనిఫాము, బ్యాగు, షూసు, టెక్స్ట్ బుక్లు, ఈ ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా నోటు పుస్తకాలు కూడా ఇస్తున్నారు. అది చాలా ఆనందించదగ్గ విషయం. టెక్స్ట్ బుక్స్ అయితే ఎప్పుడూ వచ్చేటివి, ఈ నోట్ బుక్స్ అయితే మా పాఠశాలల్లో ఇంతవరకు ఇచ్చిన దాఖలాలు అయితే ఎక్కడా లేవు. ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు సర్వదా మనందరము కూడా మన ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటాము.
రుణపడి ఉంటాము. పేరెంట్స్‌గా మీరు కూడా గమనించాలా, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం మన ప్రభుత్వం వారు చేపడుతున్న కార్యక్రమాలు ఒకటొకటి వింటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది, హృదయాలు పరవశించిపోతూ ఉంటాయి నాకైతే. ఎందుకంటే ఇంత విధంగా ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో పాఠశాలల అభివృద్ధిని చేపట్టడం అనేది ఈ బడుగు బలహీన వర్గాల కోసం మన ముఖ్యమంత్రి గారు చేపడుతున్న కార్యక్రమాలు చూస్తే ఇంకా రాను రాను ఎంత అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారో అని ఆనందించదగ్గ విషయం. ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు ప్రారంభిస్తున్నారు, పుస్తకాలు మారుతూ ఉన్నాయి, మంచి మంచి కరికులం ప్రవేశపెడుతున్నారు. నాడు నేడు పనుల్లో భాగంగా మా పాఠశాలకు 47 లక్షల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. పిల్లలు కింద నడవకూడదనే ఉద్దేశంతో మనకు ఫుట్పాత్ పేవర్స్ కూడా ఇస్తున్నారు.